పింఛన్ డబ్బులు ఇప్పిస్తానని 2 తులాల పుస్తెలతాడుతో ఉడాయించాడు ఓ ఆగంతకుడు. ఈ సంఘటన జగిత్యాల జిల్లా dharmapuriలో గురువారం రోజున సాయంత్రం 5 గంటలకు చోటు చేసుకుంది. బాధితురాలి కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. dharmapuri మండలంలోని నేరెళ్లకు చెందిన అయ్యోరి పోషవ్వ అనే వృద్ధురాలు నేరెళ్ల నుండి dharmapuriకి చేరుకొని గోదావరి స్థానానికి వెళ్తుండగా వెంబడించిన ఓ ఆగంతకుడు పెన్షన్ విషయం ఆరా తీసి తాను నేరెళ్ల గ్రామ పంచాయతీ కార్యదర్శినని పరిచయం చేసుకున్నాడు. దీంతో ఆమె తనకు పెన్షన్ రాలేదని చెప్పడంతో ఫోటో తీయాలని బంగారు గొలుసు ఉంటే ఫోటో రాదని చెప్పడంతో గొలుసు తీసి తనకు ఇవ్వగా పుస్తెలతాడుతో ఆగంతకుడు అక్కడి నుంచి ఉడాయించాడంటూ వృద్ధురాలు లబోదిబోమని తన దీనగాథ పేర్కొంది. తనకు వెనక ముందు ఎవరూ లేరని, తనకు న్యాయం చేయాలంటూ dharmapuri పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది అయ్యోరి పోషవ్వ అనే వృద్ధురాలు.
ఆటో అని అడిగితే 50 రూపాయలు అన్నోళ్ళు ఎవరన్నా గిట్ల ఉంటే ఎక్కుతానని ఆ అరటి పండ్ల కాడికి వెళ్ళి పోతున్నా. ఆయన ఏమన్నాడు కదా, నేను నేరెళ్ళ పింఛను ఇచ్చేస్తాను, నువ్వు పింఛన్కి రాలేదమ్మా, ఇయ్యాలడికే లాస్ట్, నేను ఇత్త పట్టుగాడా అని అక్కడికి వెళ్ళి ఆ బామ్మన్ల వాడకు తీసుకొచ్చాడు. బామ్మన్ల వాడకు తీసుకొచ్చి ఇగో 2 కాగితాలు కావాలి, కాగితాలు తీసుకురాపో, 2 ఫోటోలు దించుకొని నీకు పింఛను ఇస్తా అన్న. సరే అని మరి కాగితాలు నువ్వు తేపోమ్మని నేను అన్నా. ఇక నేను పోను కాను ఒక పుస్తలు లేవు, మనిషి వచ్చిందట, ఈ పుస్తలు ఈ అమ్మ అన్న వాళ్ళే నేను పుస్తలు తీసి నేనే ఇచ్చిన. ఇచ్చిన వాళ్ళే నేను ఇచ్చి అటు పోయినా, ఆయన ఇటు వెళ్ళి నేను పోయి కాగితాలకు ఇంకా వరకు ఆ కాగితాలు లేవు, బంద్ చేసిండ్రు అన్నీ. ఆ కాగితాలు వాడు పట్టుకొని వస్తాడు వరకు లేడు. అయ్యో మరి నా పుస్తలు ఇచ్చిన నేను వెనుక మరి దవ్వ దవ్వురికి వచ్చి చూశారు, లేడు.
ఏ ఊరు ఆయనది?
ఏ ఊరు తెలియదు, మాది నేరెళ్ళ కార్యదర్శిని అని చెప్పిండాడు. తీసినా ఇచ్చినా, కానీ ఇంత మోసం అవుతుందని ఓనికెరక నేను ఎన్నడూ నాకు ఏది తెలియలేదు. దొంగతనానికి వచ్చిన నేను పోయేదాన్ని నన్ను తీసుకొచ్చి ఇట్లా చేసి
పెన్షన్కి పుస్తెలకి ఏం సంబంధం అమ్మా? పుస్తెలు ఎందుకు ఇచ్చినావు?
ఏం చేయాలి? గట్టు పుస్తలు వేసి ఇస్తా నీకు, ఒక్క నిమిషం ఆగు లేవు ఇస్తానా అన్న వాళ్ళు ఇచ్చిన.
ఎందుకు ఇచ్చావు?